అన్నమయ్య జిల్లా రాజంపేటలో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని 288 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఎన్నికల సామాగ్రి పంపిణీ జరిగింది. 41 కౌంటర్లలో ఏర్పాటు చేసిన అధికారుల ద్వారా పీఓలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆర్వో మోహన్ రావు మాట్లాడుతూ ఎన్నికల్లో మొత్తంగా 4000 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. అయితే వీటిలో 76 సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. ఎక్కడా కూడా ఎటువంటి ఘర్షణలు జరగకుండా పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లుగా అధికారులు వెల్లడించారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్ కాస్టింగ్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు.
స్విచ్ ఆన్ చేయడం కానీ ఇక్కడ చేయకూడదు.
ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ప్రతి పోలింగ్ బూత్కు సంబంధించి ఒక టేబుల్ ఏర్పాటు చేయడము, దానికి సంబంధించి.
మేరకు మరియు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు 5 గంటల నుంచి కూడా అన్ని పొలిటికల్ పార్టీల కంటెస్టింగ్ క్యాండిడేట్స్ సంబంధించిన రిప్రజెంటేటివ్స్ పిలిపించి స్ట్రాంగ్ రూమ్స్ ని ఓపెన్ చేపించి సెక్టార్ వైజ్గా 41 రూట్స్ ని మనము ఈజీగా ఉండటం కోసం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పెట్టడం జరిగింది. ఒక్కో సెక్టార్లో 6 నుంచి 7 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 288 పోలింగ్ స్టేషన్స్ రాజంపేటలో ఉన్నాయి. సుమారుగా మనకి 2,41,000 మంది ఓటర్స్ ఉన్నారు. ఇందులో మనకి 76 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 206 పోలింగ్ స్టేషన్స్ లో మనము వెబ్ కాస్టింగ్ కూడా చేస్తున్నాము. వీడియోగ్రాఫర్స్ కూడా ఇంకో అదనంగా 111 మందిని పెట్టాము. దాదాపుగా అన్ని పోలింగ్ స్టేషన్లో ఒక వీడియోగ్రాఫర్ కానీ వెబ్ కాస్టింగ్ కానీ ఉంటుంది. అదేవిధంగా బస్సులు కూడా ఒక 83 బస్సులను పెట్టాము. ఒక 4000 మంది ఎంప్లాయీస్, అంటే 3200 మంది పోలింగ్ పార్టీ, అదేవిధంగా ఆర్టీసీ బస్ డ్రైవర్లు అయితే, పోలీస్ అయితే, వీడియోగ్రాఫర్స్ అయితే, వీళ్ళందరికీ ఒక 4000 మంది సుమారుగా ఈ యొక్క పెద్ద ఈవెంట్ లో రాజంపేట నుంచి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇన్స్ట్రక్షన్స్.